Hi అండి, hello, welcome welcome back to my channel, that is All in One Blogs at the rate of Himabindu. So ఇక్కడ వచ్చేసి మా నెల్లూరులో మంచి ప్రసిద్ధి చెందిన మూలాపేటలోని మూలేశ్వర స్వామి శివాలయం అండి. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను బోర్డు. సో చాలా ఫేమస్ అండి ఈ గుడి, నెల్లూరులో మూలాపేటలో ఉంటుంది. మేమందరం మూలాపేట గుడి అని అంటాము. ఇక్కడ లోపలి భాగం, గుడిలో ఉండే లోపలి ప్రాంతం ఇదంతా. సో ఎక్కువ వీడియో తీయలేదు, జస్ట్ కొంచెం గ్లాన్స్గా తీసుకుంటూ వెళ్ళాను. ఇది ఉసిరి చెట్టు అండి. సో లోపల మళ్ళీ ఇంకొక చిన్న చిన్న గుడులు ఉన్నాయి. శివుడి యొక్క విగ్రహము, నాగా నాగశిలలు అలా ఉన్నాయండి. నేను మెయిన్గా ఇక్కడ ఏం చూపించాలనుకున్నానంటే అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది ఇక్కడ, ఆ ఉసిరి చెట్టు లోపలికి వెళితే. సో అయ్యప్ప స్వామి మహిమగల స్వామి అండి అక్కడ మూల మూలాపేట టెంపుల్లో. అలాగే నాగశిలల కింద సుబ్రహ్మణ్య స్వామి అండి. సో ఈ వీడియో మీకోసం అప్లోడ్ చేద్దామని తీసుకున్నాను. సో అందరికీ నచ్చే ఉంటుంది కాబట్టి నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికి నచ్చే ఉంటుంది. Thanks for watching my channel. Thank you so.